ఈరోజు కూడా చాలామంది రోజంతా దేవుడిచ్చిన సమయాన్ని వాడుకుంటారండి. కానీ రాత్రి అయిపోయిన తర్వాత తండ్రి ఈరోజు నీ కోసం ఈ పని చేశాను ప్రభువా అనే ఆలోచన కానీ ఈరోజు మనుషులకి లేదు. నైట్ పడుకునేటప్పుడు మాత్రం మోకరించి ప్రార్థన చేసే అనుభవాలు కూడా చాలామంది కరువైపోయాయి. ఉదయం అంతా పని చేసుకుంటారు వాళ్ళ పనులు, సొంత పనులు. సాయంత్రం అవగానే తలగడ మీద తల పెట్టుకుని హాయిగా నిద్రపోయేటప్పుడు దేవుడికి thanks చెప్పకపోతే మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ ఇబ్బంది ఏమోనని తలగడ మీద తల పెట్టుకునే తండ్రి thanks తండ్రి అని పడుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది అడుగుతారు, మోకరించి ప్రార్థన చేయాలంటారండి, అలా చేస్తేనే దేవుడు వింటాడంటారా అని అడుగుతారు చాలామంది. అంటే ఒంట్లో బాగోకపోతే అది సెకండరీ అండి. అంటే మోకరించి కూడా దేవుడికి ప్రార్థన చేయలేరా? దేవుడిస్తున్న ఆహారం తీసుకుంటున్నావు, దేవుడిస్తున్న గాలిని తీసుకుంటున్నావు, దేవుడు పెట్టే సమస్తాన్ని తీసుకుంటున్నావు, సమయాన్ని తీసుకుంటున్నావు. ప్రార్థన చేయడానికి చాలా మందికి సమయం లేదంటే ఎంత బాధాకరమైన విషయం అది. బైబిల్ కూడా చదవడానికి ఖాళీ ఉండదు. తలగడ పైనేమో తల ఉంటది, తలగడ కిందేమో ఏముంటది, బైబిల్ ఉంటది. సిస్టమ్కి మెమరీ కార్డు పెడతారు కదండి, రాత్రి అంతా పెట్టేసి పొద్దున్న లేచి చూసేసరికి ఇందులో ఉన్న కార్డులో ఉన్నది పేస్ట్ చేసేమంటే ఇందులో ఉన్నది ఎలా కాపీ పేస్ట్ అయిపోద్ది అందులోకి. అలా తలగడ కింద ఉన్న బైబిల్లో సమాచారం బుర్రలోకి వెళ్ళిపోద్ది అనుకుంటారో ఏమో తెలియదు, కానీ బైబిల్ ఏమో కింద ఉంటుంది, తల ఏమో పైన ఉంటుంది. దేవుడికి ఏమో తండ్రి thanks తండ్రి అంటారు, పడుకుంటారు, నిద్రలోకి పోతారు. అసలు వాళ్ళు ఏం ప్రార్థన చేశారో మరి వాళ్ళకన్నా అర్థమైందో లేదో కూడా తెలియదు. సో ఇలా ఉన్నారు చాలామంది.